హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఇంటి దగ్గర నూకాలమ్మవారికి అయితే సారి పెట్టారండి. ఆ వీడియో అయితే నేను తీశాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఓ చిన్న లైక్ ఈ వీడియో చాలామందికి రీచ్ వెళ్తుందనమాట. ఇది వచ్చేసి ఎవరైతే సారి పెడుతున్నారో వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే బయలుదేరుతున్నారనమాట అమ్మవారికి సారి పట్టుకొని. నేనైతే ఫస్ట్ టైం అండి అమ్మవారికి ఎలా సారి పెడతారో చూద్దామని వెళ్ళాను. అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి బయలుదేరాను అనమాట. కానీ వీడియో అయితే నాకు కుదిరినంత వరకు అయితే తీశాను, కొంచెం నీట్గానే తీశాను అనుకుంటున్నాను. చూసి ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. ముందుగా అయితే డప్పులండి, డప్పులతో అయితే బయలుదేరుతున్నారు. తర్వాత ఎవరైతే సారి పెడుతున్నారో వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఎగోండి అలాగా పట్టుకొని వస్తున్నారనమాట. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, వాళ్ళు కుటుంబ సభ్యులు కొంతమంది, మిగతా వాళ్ళమ్మ పిలిచారనమాట. అలాగే మమ్మల్ని కూడా పిలిస్తే మా ఇంటికాడ నుంచి మేము ఒక నలుగురం అయితే బయలుదేరామన్నమాట. అగో దండం పెడుతున్నారు కదండి, అతను గురుబాబు అని అనుకుంటాను. అతను చాలా బాగా చేశారు, చాలా బాగుంది. ఇంకా కోలాటం కూడా పెట్టారండి, ఆ వీడియో కూడా ఉంది వెనక, తర్వాత చూడండి. అలాగా ఇక్కడైతే ముందుగా డప్పులు అయితే వాయిస్తున్నారు కదా, ప్రతి టర్నింగ్కి కూడా స్టాప్ చేసి కోలాటం ఆడేసి తీసుకొని వెళ్తున్నారు అనమాట. ముందు డప్పులు, తర్వాత కోలాటం. ఇదిగోండి మా ఇంటికాడ నుంచి అయితే మేము ఒక ఐదుగురం అనుకుంటా బయలుదేరామన్నమాట. అమ్మవారికి సారి పెడుతున్నాం రండి అని చెప్తే వెళ్ళామన్నమాట. ఇదిగోండి కోలాటం చాలా బాగా చేశారండి, పెద్దోళ్ళైనా సరే. నేను అక్కడక్కడ చిన్న చిన్న బిట్టే తీసాను అనమాట, ఎక్కువగా తీయలేదు. పక్కన సౌండ్స్ వస్తున్నాయి ఏమనుకోవద్దు, మా పక్కన కోళ్ళు ఉన్నాయన్నమాట. నేను వాయిస్ సవరిస్తుంటే కోడి కుక్కరేకు అని అరుస్తుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి అందరూ కూడా. ఇగోండి ఇలాగనమాట, చాలా బాగా చేశారు, చాలా జనం వచ్చారనమాట. నేను ఏదో ఎలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా అయితే సారి పెట్టారండి. ఇన్ని రకాల పిండి వంటలు అంటే అన్ని రకాల పిండి వంటలు. వీళ్ళు కూడా కోలాటం అయితే చాలా బాగా చేశారు. మా చిన్నోడు నేను వెళ్ళామన్నమాట. ఒక చేత్తో మా చిన్నోని పట్టుకోవడం, ఇంకో చేత్తోనేమో ఫోన్ పట్టుకోవడం అనమాట. జనాలు అయితే చాలామంది ఉన్నారు, అలాగా చూపిస్తాను చూడండి, చాలా జనం వచ్చారనమాట. వాడు ఎక్కడ తప్పిపోతాడని చెప్పేసి అదో టెన్షన్ అనమాట నాకు. కానీ నేను వీడియో తీసుకుని పక్క చేపట్టుకున్నా సరే నా చిన్న కొడుకు చాలా గ్రేటు, నా వెనకతల ఓపిక మీద ఏడవకుండా అలాగే వచ్చాడనమాట. వాడిని మెచ్చుకోవాలి నేను. ఈసారి పెట్టే వాళ్ళకేమో ఇద్దరు పాపలు అనమాట. వాళ్ళు కూడా మాకు తెలియదండి, గుడి దగ్గర తెలిసిన ఆవిడ మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళామన్నమాట. కానీ అతనితో మాట్లాడే వచ్చానండి నేను. ఇగోండి అమ్మవారు అయితే ఇంకా ఆవిడ మీద వాలారనమాట. ఇంకెంతసేపు మీరు ఇక్కడ కోలాటం ఆడుతారు, పదండి టైం అయిపోతుందని చెప్పేసి అమ్మవారు అయితే తీసుకెళ్తున్నారు. ఇగోండి చూడండి ఎంత జనమో. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకా చాలా జనం వచ్చారనమాట. అందుకనే చెప్పాను మా చిన్నోడితో నాకు ఆడు గ్రేట్ అని చెప్పాను. ఇగోండి నూకాలమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఈ గుడి వచ్చేసి మా ఇంటి దగ్గరే. గుడి దగ్గర చాలా జనాలు ఉన్నారండి. నేను అనుకున్నాను తక్కువ మంది అనుకున్నాను, గుడి దగ్గరకు వచ్చేటప్పటికి చాలామంది ఉన్నారు. ఇంకా అమ్మవారికి అయితే ఇక్కడైతే దిష్టి తీశారనమాట. దిష్టి తీసేసి గుడి చుట్టూ 3 సార్లు అయితే ప్రదక్షిణ చేయమన్నారు. మేము కూడా 3 సార్లు అయితే ప్రదక్షిణలు చేసాము. ఇక్కడ మేము రాకముందు గుడి దగ్గర కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళైతే సైడ్కి నుంచున్నారనమాట. ఎవరిమైతే సారీ అయితే పట్టుకొని వచ్చామో వాళ్ళందరం కూడా 3 సార్లు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసాము. నేను ఇంటికాడ నుంచి నేను అనుకోకుండానే పువ్వులు పట్టుకొని, ఇంట్లో పువ్వులు ఉంటే పట్టుకొని వెళ్ళాను. నేను లోపలికి వెళ్ళనేమని చెప్పేసి వేరే ఆవిడకి ఇచ్చానమాట. కానీ నేను లోపలికి వెళ్ళాను అనమాట. అమ్మవారికి అయితే పువ్వులు అయితే పెట్టాను అనమాట నా తరపున. ఇగోండి చాలా జనం అండి. అసలు నేను అసలు ఎంత జనం వస్తారని అనుకోలేదు నేను, అంత జనము. దానికి తోడు ఇది నేను ఫస్ట్ టైం అనమాట అమ్మవారికి సారి పెట్టడం. మేము వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఎప్పుడూ చూడలేదు. ఇంకా కొండి మా చిన్నోడు వాడు తల కనిపించలేదు మీకు, వాడు నా వెనకతలు వస్తూనే ఉన్నాడు, నేను చేపట్టుకుంటే అస్సలు వెళ్ళలేదు. ఇదిగోండి అమ్మవారికి సారి చూడండి, చూస్తుంటే అసలు ఎలాగుందో మహత్యం, చూస్తుంటే ఇంకా చూడాలని అనిపిస్తుంది అలాగనమాట. అంత సారి పెట్టారు. ఇవన్నీ వాళ్ళు స్వీట్ షాప్కి అయితే ఆర్డర్ ఇచ్చేసారనమాట. ఇదిగోండి ఇంకా అమ్మవారికి అయితే తెచ్చిన సారీ అంతా పెడుతున్నారు. ముందు పువ్వులు, తర్వాత పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టేసిన తర్వాత మిగతా కొంచెం సార్ కొంచెమే పెట్టారు, మిగతావన్నీ బయటే ఉంచారనమాట. వాటి మీద నీళ్ళు జల్లారనమాట. ఇగో నా పక్కన చిన్న కొడుకు కూర్చున్నాడు. అస్సలు గుళ్ళో ఖాళీ లేదు, నేను వెళ్ళాలనుకున్నాను కానీ ముందు కూర్చున్నాను, వీడియో నాకు తీయడానికి అవకాశం వచ్చింది. పంతులు గారికి భార్యాభర్తలు అయితే ఇస్తున్నారు. పంతులు గారు అమ్మవారికి చూపించేసి వాళ్ళ పిల్లలకైతే ఇస్తున్నారనమాట బయటికి. ఇగోండి వాళ్ళిద్దరు అనమాట వాళ్ళ పిల్లలు అయితే చాలా బాగా చేశారండి సార్ అయితే. ఇంత బాగా వీళ్ళు సారి పెట్టారు కదండి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా చల్లగా ఉండమని అయితే దీవించమని అమ్మవారికి అయితే దండం పెట్టుకొని వచ్చాను. ఎందుకంటే వాళ్ళకి ఏం మొక్కుకున్నారో తెలియదు, అమ్మవారికి ఇంత బాగా సారి పెట్టారు కదా, వాళ్ళ కోరిక నెరవేరాలని అమ్మవారికి అయితే వేడుకున్నాను. చూస్తున్నారా ఎంత సారి, ఎంత అసలు నేను ఫస్ట్ టైం అండి ఇంతసారి చూడడం, ఇన్ని రకాల పిండి వంటలు ఇన్ని పెట్టారు. అలా చూస్తూనే ఉండాలనిపించింది నాకైతే. చాలా అది ఎంత అదృష్టం అనిపించింది. ఎందుకంటే ఎక్కడో ఏదో మూలలో కూర్చుంటానులే వీడియో తీనేమో అనుకున్నాను, కానీ అమ్మవారికి ఎదురుగానే కూర్చోడానికి అవకాశం వచ్చింది. వీడియో కూడా ప్రశాంతంగా తీశాను, చాలా బాగా నచ్చింది. అలాగే బయట కూడా వర్షం పడిపోతుందండి. అమ్మవారికి సారి పెట్టేసిన తర్వాత వర్షం అన్నమాట ఇంకా స్టార్ట్ అయింది. అలాగే వర్షం పడినంతసేపు లోపల ఉన్నాము, కొంచెం తగ్గినప్పుడు బయటకు వచ్చేసామన్నమాట. చాలా బాగా పెట్టారండి నూకాల అమ్మవారికి. ఈ అమ్మవారికి అయితే ప్రతి సంవత్సరం కూడా పండగ అవుతుంది. మన ఉగాది ముందు కొత్త అమావాస్య ఉంటుంది కదా, ఆ అమావాస్యకి అయితే పండగ అయితే అవుతుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి సారి పెట్టడం అయితే. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంతే వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీలైతే మనిషికి 11 రకాలు పెడదామని అనుకున్నారంట స్వీట్స్. ఇగోండి. ఏ.